శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ నుంచి టీడీపీలోకి మారడం జరిగింది. అప్పుడు మేము కూడా అభిమానంతో కొన్ని నెలలు వాళ్ళతో ప్రయాణం చేయడం జరిగింది. ఆ వెళ్ళిన ఆ ప్రయాణంలోనే మాకు ఎన్నో ఎదుర్కోలేనటువంటి కష్టాలు కానీ, ఆయన ప్రవర్తన కానీ అన్నిట్లో కొంచెం మాకు ఇబ్బందికరంగా మా గౌరవం దెబ్బతినే పరిస్థితికి వచ్చేటప్పటికి మేము చేంజ్ అవి పోవడం పోవాల్సి వచ్చింది. అంటే మేము వెంటనే వైసీపీకి వెళ్ళిపోవడం, వాళ్ళని వదిలి వాళ్ళని వీడి వైసీపీకి వెళ్ళడం జరిగిందన్న.
సో అదే అదే టార్గెట్ అంటే మీరు తన్ని విడిచిపెట్టి ఇటు తటస్థంగా వచ్చేసారు అనేసి అని చెప్పే కక్ష, లేదా మరి ఏదైనా కారణం ఉందా?
వదిలి వెళ్ళిపోయామన్నది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మేము ఎంత భయపెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా నా కాళ్ళ దగ్గరికి రాలేదన్నది రెండో కారణం అన్న. ఈ రెండు కారణాల వల్ల ఈరోజు కార్పొరేటర్లకు ఇష్టం ఉందో లేదో అని కూడా తెలుసుకోకుండా వాళ్ళందరి చేత సంతకాలు పెట్టించి వాళ్ళని అయిష్టంగానే ఈరోజు ఆ వినతిని తీసుకెళ్ళి జేసీ కాడ ఇచ్చే పరిస్థితి చేశారన్న.
సో ఈ రెండు కారణాల వల్ల అనుకుందాం. సో ఏదైతే.